హాయ్ అండి, ఎంతో టేస్టీ బాడీకి చలవ చేసే sorkaya పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకునే ముందుగా welcome back to my channel Vasudha works. ఇదిగోండి, చాలా ఈజీ అండ్ వంట రాని వాళ్ళు కూడా వండుకోవచ్చండి ఇదైతే. ఇదిగోండి, నేను చూపించిన కప్పుతో ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. కడిగేసిన తర్వాత ఆ కందిపప్పులో కట్ చేసి పెట్టుకున్న ఒక చిన్న సైజు సొరకాయ అయితే వేసుకున్నాను. అందులో ఒక 2 పచ్చిమిరపకాయలు వేసేసానండి. ఇంకా మీడియం సైజు 2 టమాటాలు కట్ చేసేసి ఇలా వేసేసానండి. వేసేసి అందులో హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఇంకా మసాలా కారం ఉందండి నా దగ్గర, 2 మిక్స్ చేసి అదొక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. వేసుకొని ఇంకా ఉప్పు అయితే వేసానండి, కల్లుప్పు. ఇది టేస్ట్కి తగ్గట్టుగా అండి వేసుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం వేసాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను. తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వాటర్ వేసేసి కొంచెం ఇంగువ పై పైన వేసేసి ఇలా హ్యాండ్తో మిక్స్ చేశానండి. ఇదిగోండి, ఇంక ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 4 విజిల్లు అయితే రానియ్యాలండి. ఇదిగోండి, స్టవ్ పైన పెట్టేసి ఒక 4 విజిల్ వచ్చిన తర్వాత మూత ఓపెన్ చేసి ఇలా పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో రుబ్బుకోవాలండి. నా దగ్గర లేదు, ఇలా గరిటతో అయితే దీన్ని ఇలా మ్యాష్ చేసుకున్నానండి. చాలా మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. తర్వాత అదే స్టవ్ పైన ప్యాన్ పెట్టి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. వేసుకొని ఓ 2 ఎండుమిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి, ఇంకా జీలకర్ర వేసేసి బాగా రోస్ట్ చేసుకోవాలండి. ఇవన్నీ బ్రౌన్ కలర్లోకి రోస్ట్ అవుతాయండి. ఈ టైంలో కొంచెం ఆవాలు వేసి చిటపటలాడించాలండి. ఇదిగోండి, వేగిన తర్వాత ప్రక్కకి తీసి పెట్టుకున్న ఈ పప్పులో ఈ తాలింపునైతే వేసేసేయాలండి. ఇదిగోండి, తాలింపు వేసే ముందుగా కొంచెం ఒక నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుని చింతపండు మగ్గు అయితే పప్పులో వేసేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇదిగోండి, ఇంకా వాటర్ మనకి ఎంత కావాలంటే అంత అండి. కొంచెం ఇది లిక్విడ్ లాగా కావాలనుకుంటే ఇంకా వాటర్ యాడ్ చేయాలి, లేదు అని అంటే అలానే వదిలేసేయాలండి. ఇదిగోండి, ఇంకా మసాలా ఇంకా పోపు దినుసులు అయితే వేసుకున్నాం కదండి. ఇదిగోండి, రోస్ట్ అయితే అయిపోతున్నాయండి. ఇదిగోండి, ఎండుమిరపకాయలు అయితే బాగానే రోస్ట్ అయిపోయి కరివేపాకు అన్నీ స్మెల్ బయటకు వస్తుందండి ఇది రోస్ట్ అయ్యేటప్పుడు. ఇంకా బాగా రోస్ట్ అయిన తర్వాత అది తీసి ఈ పప్పులో అయితే మిక్స్ చేసేయాలండి. ఇదిగోండి, పప్పు ఇలా గరిటతో తీసి దాన్ని క్లోజ్ చేయాలి, ఎందుకంటే తాలింపు అంతా పప్పుకు పడుతుందండి. ఇప్పుడు మరలా దాన్ని స్టవ్ పైన పెట్టి హై ఫ్లేమ్లో పెట్టాలండి. పెట్టి, ఎందుకంటే చింతపండు మగ్గు వేసాం కదండి, అది బాయిల్ అవ్వాలండి. అప్పుడు చింతపండు స్మెల్ పోతుంది. ఇలా ఒక 5 మినిట్స్ ఉంటే ఇలా బాయిల్ అయిపోతుందండి.
ఇప్పుడు కాస్త సాల్ట్ సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకోవాలండి. టేస్ట్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకోండి. నాకైతే సాల్ట్ సరిపోయింది. అంతే అండి. ఒక్క పొంగు పొంగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీ sorkaya పప్పు రెడీ. ఇంకా ఫైనల్గా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి టచ్అప్ అయితే ఇచ్చేసాను. చూడండి ఎంతో టేస్టీగా వచ్చింది. చిన్న పిల్లలకు కూడా పెట్టొచ్చండి. ఈ సమ్మర్లో చాలా మంచిదండి బాడీకి. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you. Bye bye.